అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కోకేతండ అనేది కోకేతండ అయితే రావడం జరిగింది.
కోకేతండ.
ఇక్కడ మనం తోట చూసుకుంటే దగ్గర దగ్గర వంద నుంచి నూట పది రోజులు, అంటే ఒక అన్ని తోటలతో పోల్చుకుంటే ఒక పది పదిహేను రోజులు వెనక్కి చిక్కేసిన తోట ఇది. సో ఈ తోట చూడడానికి మొత్తం కూడా మన చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ మొత్తం నలుపు బాగుంది. తోట అంతాగా నలుపు మీద ఉంది, బాగా కాయ పచ్చికాయ విపరీతంగా కనిపిస్తూ ఉంది. పండుగ ఇప్పుడిప్పుడే పండుగ అవుతా ఉంది. సో ఈ రైతు ఇప్పటి నుంచి అంటే స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు ఎట్లాంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు, సీడ్ వీడియోలు ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. మీరు కూడా ప్రతి సీడ్ వీడియో చూడండి. చూసిన తర్వాత రైతు నెంబర్ ఇస్తే రైతుతో కూడా మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీరు సీడ్ సెలెక్షన్ అనేది చేసుకోండి. సో ఈ రైతు ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు, ఎటువంటి మందులు కాంప్లెక్స్ ఎరువులు వేసుకున్నారు, ఎటువంటి స్ప్రేలు చేసుకున్నారు, అసలు ఈ తోట బాగా రావడానికి ఏం చేసిన కష్టం ఏంటి అనే దాని గురించి పూర్తిగా రైతు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అన్న, మీ పేరు చెప్పండి,
నమస్తే అండి. వీరనాగుల వీరబాబు.
మీది ఏ ఊరు, మండలం అని చెప్పే ప్రయత్నం చేయండి.
మాది కొక్కేతండ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఇప్పుడు నీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అసలు?
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా ఇదే మిర్చి తోట.
మూడు సంవత్సరాల నుంచి. అంటే మిరప తోటలైనా ఇంకా వేరే వేరే పంటలు కూడా వేస్తూ ఉంటావా?
పత్తి వేసినాంలే ఫస్ట్లో, పత్తి ఏం సరిగా.
పత్తి పత్తి మిరప ఎంత రెగ్యులర్గా వేస్తూ ఉంటావు? ఇప్పుడు ఇది అంటే ఇప్పుడు మిరప తోట ఎన్ని ఎకరాలు వేసినావు అసలు?
భవిష్యత్ రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసుకున్నావు. సో రెండు ఎకరాలు మిరప తోట వేసుకున్నావు కదా, ఇందులో ఏమేమి సీడ్ తీసుకున్నావు నువ్వు?
భవస్విని అట్లాస్.
బాగా వచ్చినాయి అట్లా రెండు రకాల సీడ్ తీసుకున్నావు. సో ఇప్పుడు ఇప్పుడున్న మన తోట ఇప్పుడు ఇది ఏ సీడ్ ఇది? ఇప్పుడు మనం నిలబడిన తోట భవస్విని.
భవస్విని భవస్విని మార్చీడి వాళ్ళది భవస్విని.
సరే, ఇప్పుడు సీడ్ ఎక్కడ తీసుకున్నావు ఇది నువ్వు?
ఖమ్మం.
ఖమ్మంలో తీసుకున్నావు. ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పట్టాయి నీకు?
పది ప్యాకెట్లు పట్టాయి.
ఎకరానికి పది ప్యాకెట్లు. అంటే నువ్వు సొంతంగా పెంచుకున్నావు ఈ మొక్కని లేదంటే
పది ప్యాకెట్ పది ప్యాకెట్లు సొంతంగానే తెచ్చుకున్నా.
సొంతంగానే పెంచుకున్నావు? అంటే నర్సరీలో ఏమీ లేదు.
ఇయ్యలే.
సో ఇప్పుడు తోటకి ఎన్ని రోజులు అండి ఈ తోట ఇది? ఎన్ని రోజులు అవుతుంది తోట వేసుకున్నావు ఇది?
నూట పది రోజులు అవుతుంది.
నూట పది రోజులు అవుతుంది. ఇప్పుడు దీన్ని అచ్చట్లు పెట్టుకున్న దీన్ని అంటే మనకి ఇప్పుడు తోట చూసుకుంటే కొద్దిగా మనకి మొత్తం కూడా గుమ్మటంగా బాగా కమ్ముకుపోతుంది. అంటే ఒక పది రోజులు వెనక తోట అన్ని తోటలు పోల్చుకుంటే అన్ని కూడా ఒక ఇరవై రోజులు ఎక్కువ ముందే ఉన్నాయి నీకంటే. తోట ఇప్పుడు మొత్తం కూడా కమ్మకపోతుంది. నువ్వు ఎంత అచ్చు పెట్టుకున్నావు దీన్ని? అంటే సాలు తోట వేసినావు, అచ్చు పెట్టినావా?
ఇరవై అచ్చే ఇరవై తొమ్మిది
అచ్చు ఎటు చూసినా ఇరవై తొమ్మిది ఉంటుందా? అటు ఇటు అంటే మొక్కకి మొక్కకి సాలు సాలు కూడా ఇరవై తొమ్మిది ఇంచులు ఉంటుంది. అంటే అచ్చు తోట పెట్టుకున్నాం.
ఇరవై తొమ్మిది
ఈ అచ్చు సరిపోద్దా ఈ ఇత్తనానికి?
సరిపోద్ది.
సరిపోద్ది. సరే, ఇప్పుడు మొత్తానికి బాగానే ఉంది, అంత తోట బాగానే కనిపిస్తుంది, బాగానే ఉంది. కానీ నువ్వు స్టార్టింగ్లో మో తోట వేసుకున్న దానికంటే ముందు ఇంట్లో పశువుల ఎరువులు కానీ ఏమైనా వేసినావా?
ఏలే
ఇప్పుడు ఇంతకుముందు ఇది ఈ పొలంలో ఏం వేసుకున్నావు? అంటే మిరప తోట వేసారా లేకపోతే వేరే పత్తి లాంటిది ఏమైనా వేసారా?
మూడు సంవత్సరాల నుంచి మిరప తోట వేస్తున్నా.
మూడు సంవత్సరాలు పంట మార్పిడి లాంటిది ఏం చేయట్లా?
ఏ చేయట్లే.
పచ్చి రొట్టె ఎరువులు ఏమైనా పెంచిన దీంట్లో? పెసలు కానీ లేకపోతే జనుము కానీ జీలుగు కానీ ఇట్లాంటివి ఏమి పెంచలేదు, ఏమీ పెంచలేదు.
ఎరువు లేదు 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 లేదు
ఇప్పుడు తోట వేసుకున్న తర్వాత అంటే కాంప్లెక్స్ ఎరువులు ఎన్నిసార్లు వేసిన దీనికి? అంటే కాంప్లెక్స్ ఎరువులు అంటే మందు కట్టలు అంటే బలం కట్టలు ఎన్నిసార్లు వేసుకున్నా దీంట్లో?
మూడు సార్లు నాలుగు సార్లు వేసిన.
నాలుగు సార్లు వేసిన. ఏమేమి వేసిన స్టార్టింగ్ నుంచి కూడా? ఫస్ట్లో ఏం వేసిన?
ఫస్ట్ ఫస్ట్ డిఏబి వేసిన. డిఏబి తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు.
ఎన్ని కట్టలు వేసుకుంటావు ఎకరానికి వేసినప్పుడల్లా?
ఫస్ట్ ఒక రెండు కట్టలు వేస్తాం డిఏబి, రెండో పాటుకు నాలుగు కట్టలు, మూడో పాటుకు ఆరు కట్టలు.
ఏం వేసినావు అది?
అదే పద్నాలుగు ముప్పై ఐదు ఫ్యాక్టరీ ఇరవై ఇరవై ఫ్యాక్టరీ ఇరవై ఇరవై
ఇంకా
ఫ్యాక్టరీ ఇరవై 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 నాలుగు ఇరవై నాలుగు గ్లోమర్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ఇట్లా నాలుగు సార్లు వేసుకున్నావు. వాటితో పాటు సిఎంఎస్ కట్టలు కానీ తర్వాత మైక్రో న్యూట్రియన్స్ అంటారు, వాటిని ఏమైనా వేసినావా? అట్లాంటివి ఏమీ లేదు, ఓన్లీ మందు కట్టలే వేసుకున్నావు. నాలుగు సార్లు వేసిన వేసినప్పుడు అలా కూడా ఒక రెండు మూడు కట్టలు పెంచుకుంటూ వస్తా ఉన్నావు. సో ఇప్పుడు ఇప్పటి వరకు నూట పది రోజుల్లో నువ్వు మందులు కొడతా ఉంటావు కదా, ఏ ఏ మందులు కొట్టినావు? అసలు ఎన్ని రోజులకు ఒకసారి మందు కొడతా ఉంటావు దీనికి నువ్వు?
వారం పట్టుద్దన్న, వారాన్ని ఒకసారి కొడతా.
వారానికి ఒకసారి కొడతా ఉంటావు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్న తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగు ఇవాళ రెండు వేల ఇరవై మూడు. అంటే ఈ టైంకి మనం మ్యాక్సిమం తోటలో మనం ప్రతిసారి చెప్పేది ఏంటంటే ఎర్రనల్లి వచ్చింది బాగా, తర్వాత అంతకుముందు బొబ్బరి అటాక్ ఉంది, తర్వాత ఇప్పుడు వేరుకులుడు కూడా వస్తూ ఉంది, అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉండి తోటలు చాలా వరకు కూడా పోయినాయి. ఇప్పుడు ఈ తోట ఈ రేంజ్లో ఉంది అని అంటే రైతు యాజమాన్య చర్యలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సీడ్ సెలక్షన్ బాగుండాలి, దాంతో రైతు యాజమాన్య చర్యలు కూడా బాగుండాలి. ఇప్పుడు నువ్వు స్టార్టింగ్ నుంచి కూడా నాలుగు సార్లు కాంప్లెక్స్ ఎరువులు వేసి అని చెప్పి బాగానే ఉంది. దీంట్లో వేరుకులుడు ఏమైనా వచ్చిందా నీకు?
ఏరుకుళ్ళుడు లేదన్న, లేదు.
వేరుకులుడు వేరుకులుడు అంటే మనకి మొక్క చచ్చిపోవడం అట్లాంటి ఏమైనా ప్రాబ్లం ఉంది దీంట్లో?
వచ్చింది, వచ్చిన దానికి గ్లోమర్లో గులకలు ఏం తెచ్చి తెచ్చి చల్లుకున్నా.
తెచ్చి చల్లుకున్నావు అంటే నువ్వు దానికి కంట్రోల్ చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసినావు. దాని తర్వాత బొబ్బర వైరస్ అనేది అటాక్ ఉంది. ఇప్పుడు చాలా వరకు స్టార్టింగ్లో మనకి బొబ్బర వైరస్ చాలా వచ్చింది.
వచ్చింది బొబ్బర వైరస్ కూడా వచ్చింది.
నీ తోటలో బొబ్బర వైరస్ ఏమైనా వచ్చిందా?
ఉన్నాయి ఒక పది చెట్లు ఇరవై చెట్లు దా ఉన్నాయి.
మొత్తం మీద ఒక ఇరవై చెట్లు ఉంటాయి. అంటే నువ్వు ఆ స్టార్టింగ్లోనే నువ్వు ఎట్లాంటి మందులు కొట్టుకున్నావు అంటే బొబ్బర వైరస్ వస్తుంది, ఆడ మొక్క ఆడ మొక్క కనపడుతున్న టైంలో లేదా చుట్టుపక్కల తోటలకు వస్తున్నప్పుడు నువ్వు ఎట్లాంటి మందులు స్ప్రే చేసుకున్నావు దీనికి నువ్వు?
ఇది పోలీసు, టేకప్, డిసైడ్ చెప్పి చెప్పిన కంట్రోల్ చేసుకున్నా.
అంటే తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడం ఎక్కువ మందులు కొట్టుకున్నావు నువ్వు. అండ్ అన్ని పెద్ద పెద్ద మందులే కొట్టినావు. దాని తర్వాత ఇప్పుడు ఇప్పుడు దగ్గర నూట పది రోజులు అంటున్నా, ఇంకో మూడు నాలుగు స్ప్రేలు ఉంటాయి కదా, ఈ మూడు నాలుగు స్ప్రేలు ఏం కొట్టి నువ్వు లాస్ట్ మూడు నాలుగు స్ప్రేలు నువ్వు?
ఎక్స్ బోనస్ కొట్టిన రెండు సార్లు, ఎలక్ట్రో కొట్టిన, డెలిగేట్ కొట్టిన, గ్రాషియా కొట్టిన.
సో అన్ని మొత్తం కూడా పెద్ద పెద్ద మందులే కొట్టేసినావు. మొత్తానికి ఇప్పుడు అంత బాగానే ఉంది, అన్ని రకాలుగా నువ్వు బాగానే వేసుకున్నావు. మరి ఇప్పుడు చెట్లు ఎట్లా అనిపించింది? అంటే చెట్టు పెరిగిన విధానం అట్లా అనిపించింది, కాయలు కానీ కాసిన కాయలు కానీ గనుపు దూరం అనిపించిందా దగ్గర అనిపించిందా, తర్వాత కాయ రంగు ఎట్లా అనిపించింది, అది అన్నీ ఒకసారి మనకి చెప్పు.
దగ్గర రంగ్
ఒకసారి తోట మొక్క చూపించు నువ్వు, మనం ఇప్పుడు దగ్గర ఉన్న మొక్కలు. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు, ఇది నూట పది రోజులు అంటే కొద్దిగా చిన్న చిన్న వయసే మొక్కే, అంటే ఇంకా మూడు నెలలు కూడా కం నాలుగు నెలలు కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ అంతా కూడా కాయ అంతా ఇప్పుడే పండుతూ ఉంది. పచ్చికాయ అనేది చాలా విపరీతంగా ఉంది, పైన మళ్ళీ ఫ్లవరింగ్ కూడా వస్తూ ఉంది. అంటే ఫస్ట్ కటింగ్ సెట్ అయితేనే ఫస్ట్ కాప్ సెట్ అవుతుంది, మళ్ళీ సెకండ్ కాప్ వస్తుంది, మళ్ళీ పైన కూడా ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్యలో నువ్వు ఎర్రనల్లి బాగా వస్తుంది కదా మీ ఏరియాలో, ఎర్రనల్లి ఎట్లా అనిపించింది? ఎర్రనల్లి కంట్రోల్ చేసుకున్న మందులు కొడతా ఉన్నావా?
కొట్టిన.
ఇప్పుడు ఇంత బాగానే ఉంది. ఇప్పుడు మొన్న వచ్చిన వర్షాలకి కాయ తాలుగాటం కానీ ఎట్లా అనిపించింది నీకు?
లేదు
కాయ తాలవడం కానీ మచ్చరావడం కానీ, ఫంగిసైడ్లు ఎట్లాంటి ఫంగిసైడ్లు కొట్టుకున్నావు నువ్వు వర్షాల తర్వాత?
లేదు. వర్షాల తర్వాత ఈ అవి కొట్టిన,
నాటివ్ కొట్టినావు అంటే రావద్దు మనకి ఫంగిసైడ్ రావద్దు, కాయ పాడవద్దు అనేది మొత్తానికి అయితే ముందు జాగ్రత్త పడతా ఉన్నావు.
నాటిగా కొట్టిన నాటిగా కొట్టిన
సో ఇప్పుడు తోట చూసినావు కదా నువ్వు వేసిన అనుభవం మీద, ఈ సీడ్ని భవస్విని సీడ్ అనేది మనం చూసే రైతులు ఎవరైనా కానీ ఈ సంవత్సరం చాలా ఫీల్డ్లు మనం తీసాం. ఇప్పుడు నీకంటే ముందు కూడా ఇక్కడ మన రోడ్డు మీద ఒకటి ఉంది కూసుమంచి మనకి జీల చెరువు, అక్కడ ఒక ఫీల్డ్ తీసాం. అంతకంటే ముందు నేను మంగ్యా తండా అని చెప్పేసి బాణాపురం దగ్గర ఒక వీడియో తీసా. సో ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కానీ మనకి ఈ రిజల్టే కనిపిస్తుంది. ఈ వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ ఈ భవస్విని సీడ్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు.
కాయలు గింజలు ఎట్లా అనిపించింది నీకు? బరువు అనిపిస్తుందా కాయ?
బరువు అవుతుంది,
బరువు ఉంది. ఒకవేళ రైతు నెంబర్ ఇస్తాను, మీరు సరే ఫీల్డ్ చూడొచ్చు, వచ్చి ఆయనతో మాట్లాడొచ్చు. ఇంకా ఎందుకంటే మనం రెండు మూడు రకాల ఫీల్డ్లు మనమైతే వీడియో తీయడం జరిగింది. సో మీకు డౌట్ లేకుండా ఉండాలి అని అంటే ఫీల్డ్ వచ్చి చూడండి, ఆయన రైతు నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో మొత్తం మీద పెట్టుబడి ఎంత అయి ఉంటుందంట నీకు?
రెండున్నర దాటింది.
రెండు లక్షలన్నర, అంటే రెండు ఎకరాల మీద కలిపా, రెండు ఎకరాల మీద కలిపి రెండు లక్షలు. ఇంకో సీడ్ ఇంకో సీడ్ తీసుకున్నాను కదా, అదేంటి సీడ్ తీసుకుంది, అది ఎట్లా అనిపించింది నీకు?
అది అట్లాస్, అది కూడా బాగానే ఉంది.
అది కూడా బాగానే ఉంది. అంటే నువ్వు సీడ్ ఏదైనా తీసుకున్నా కానీ నీ కష్టమైతే కనిపిస్తుంది దాంట్లో నాకైతే. ఎందుకంటే రెండు ఫీల్డ్లు కూడా బాగున్నాయి, రెండు రకాల సీడ్లు కూడా బాగున్నాయి అని అంటే నువ్వు చేసిందే, రైతు చేసిందే నాకు బాగా అనిపించింది. నాకు సీడ్ నుంచి మనకి సపోర్ట్ ఉంది, దాంతోపాటు నువ్వు చేసిన కష్టం కూడా బాగుంది కాబట్టి ఈ రకంగా ఫీల్డ్ అయితే కనిపించింది. సో ఇది మొత్తానికి మనతో పాటు ఉన్న రైతు చెప్పింది. దగ్గర దగ్గర మొత్తం మీద ఎన్ని క్వింటాలు అవ్వచ్చు అనుకుంటున్నావు నీ అంచనా ప్రకారం? ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నావు కదా,
ఎకరానికైతే ఎకరానికైతే నలభై క్వింటాలు అయిద్దన్న.
అవుతుంది నలభై క్వింటాలు. ఇప్పుడు మరి ఉన్న కాయ ఎంత అయింది? ఇప్పుడు ఉన్న కాయ ఎంత?
ఇప్పుడు ఈ పండుకాయ మొత్తానికి రెండు ఎకరాలు ఏరిస్తే పది క్వింటాలు అయిద్ది.
పండుకాయ మట్టుకి. పచ్చికాయ మళ్ళీ ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది.
మళ్ళీ పూత కూడా విపరీతమైన పూత ఉంది తోటలో. పూత కోసం ఏ మందులు కొడుతున్నావు నువ్వు బాగా?
పూత కోసం అంటే గ్లోమర్ ఫ్యాంటాక్ అవి కొట్టుకుంటా, డెలిగేట్
ఫ్యాంటాక్ ప్లస్ ఇట్లాంటివి కొడుతున్నావు. పూతకి ఏదైతే కావాలి అంటే నీకు కొద్దిగా మందుల మీద కూడా అవగాహన బాగానే ఉంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నువ్వు కొట్టే మందులన్నీ కూడా మంచి మందులే కొట్టుకుంటున్నావు, బ్రాండెడ్ మందులు మంచి మందులు కొడుతున్నావు.
బ్రాండెడ్ కొట్టిన.
తో తోట పెరగడం కోసం ఏమైనా బయో మందులు ఏమైనా కొట్టినావా?
ఏ లేదన్న.
అట్లాంటి మందులు ఏం కొట్టలేదు. సో ఇది మొత్తానికి రైతు యాజమాన్య చర్యలను కూడా మనకు చెప్పడం జరిగింది. మీరు కూడా కన్ఫర్మ్ చేసుకుంటే రైతు నంబర్లు ఇస్తాం, మాట్లాడండి, అన్నీ కూడా తెలుసుకున్న తర్వాతనే మీ నిర్ణయం అనేది తీసుకోండి. సో ఇది మొత్తానికి ఇవాళ వీడియో. నచ్చితే ఆ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి సీడ్ వీడియోలు అయితే మనం తీసే ప్రయత్నం చేద్దాం. ఈ సమాచారం మనం తెలియజేసిందుకు రైతుకు మన ఛానల్ తరఫున ధన్యవాదాలు.